గుర్తుపట్టకున్నా ఈ జెండా పట్టుకుంటేనే దండోరా అశోక్ అని నాకు పేరు వచ్చింది. ఈ రోజు ఒక వింత ఒక వింత చిత్రం మనం చూసాం. ఎక్కడైనా దేవుని దగ్గర పోయి పువ్వులు పెడతాం, తల్లిదండ్రులు పెద్దలు ఏమైనా మంచి చర్చ చేస్తే దండం పెట్టి రెండు పువ్వులు పెట్టి వెళ్ళిపోతాం. కానీ ఈ రోజు ఈ డప్పుకు దండం పెట్టినాం, ఈ డప్పుకు దండం పెట్టి పువ్వులు వేస్తాం ఒకసారి గట్టిగా. అందుకే సోమన్ ఎక్కడుండో రోజు పొద్దున ఫోన్ చేసి నాకు చెమటలు పట్టిస్తా ఉన్నాడు. అన్న అన్న పిలిపించాడు. సరే ఏ చేసినా మనందరం కలిసిపోవాలి కాబట్టి నువ్వు అందుబాటులో ఉంటలేవు అంటే నేనన్నా నేను ఎక్కడ కూడా ఖాళీగా ఉండలే. అన్న ఒక గీత గీస్తున్నట్టు నేను ఆ గీతని ఏ విధంగానన్నా ఆ గీత మీద నిలబడతాను. ఇంతమంది మన కళాకారులు, కవులు, ఇంత పెద్ద కవులు, విద్యార్థి మేధావులు వచ్చారు. మీరు ఏది పాడినా ఏది చేసినా ఈరోజు జాతికి ఒక వెయ్యి ఏనుగుల బలం మీరు ఇచ్చారు. వెయ్యి ఏనుగుల బలంను నాకు ఇచ్చారు. ఈ డప్పు ఈ ప్రపంచానికి సాటింపు జరుగుతూ ఉన్నది. అందుకే ఈ సామాజిక న్యాయం దండోర డప్పుకు ఒక చరిత్ర ఉన్నది. కరోనా జరిగినప్పుడు ఇదే నరేంద్ర మోడీ గారు చీకట్లో దీపాలు వెలగాలి, దానికి ప్రతి కళాకారుడు డప్పు సాటు చేయాలన్నప్పుడు అన్న నువ్వు ఏ ఊర్లో ఉన్నా ఏ పల్లెలో ఉన్నా నువ్వు డప్పు కొనాలన్నప్పుడు ఈ డప్పు నాకు దొరికింది. ఈరోజు డప్పుకు నేను దండం పెట్టి మా అన్న చాలా బాధపడతాడు. ఇవి పెళ్లిలైన చేస్తాయి, ఇవి సావులైన చేస్తాయి. ఆ పెళ్లిలైన చేస్తాయి, ఇవి సావులైన చేస్తాయి. అందుకే కొరసాడటలు ఇవి ఏం చేస్తాయి? ఇవి లడాయి అయినా చేస్తాయి, ఇవి లగ్గమైన చేస్తాయి. అయ్యో వర్గీకరణకు చివరిగా ఎవడన్నా అడ్డం వస్తే ఏం చేస్తాయి? ఇవి సాము డప్పులైతాయి. డప్పులమ్మ డప్పులు, మాదిగొల్ల డప్పులు. ఇవి డప్పులమ్మ డప్పులు. చివరిగా ఏం డప్పులు? మాదిగల కాదు, మాదిగల కాదు. అరే డప్పులమ్మ డప్పులు, ఇవి వర్గీకరణ డప్పులు, ఇవి డప్పులమ్మ డప్పులు, ఏబిసిడల డప్పులు.
ఈ విధంగా నేను దండోర ఉద్యమంలో నా వచ్చి రాని పాటతోని ఎన్వై గిరణ మా అన్న స్ఫూర్తితోని అన్న ఏ పిలిపించినా ఆ పిలుపుకు కట్టుబడి ఉంటూ మరి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పదహారు వందల కిలోమీటర్ల దూరం ఇక్కడ వెంబడించిన కవులు కళాకారులు చాలా మంది ఉన్నారు. ఢిల్లీకి కడుపు మాడగట్టుకొని డప్పు సంకనేసుకుని సంచులు నెత్తుల మీద పెట్టుకొని మరి ఆ రోజు తమ్ముడు వందలాది మంది మరి రావుగల బాబన్న మా రామచంద్రన్ అందరు కూడా మరి రావడం జరిగింది. ఏదే సోమన్న అన్నం గట ఈ జనం గట మనం ఒక మాట ఇవ్వాలి. రోజు పొద్దున ఫోన్ చేసి ఏం జరుగుతుందన్నప్పుడు నీకు ప్రతిరోజు నేను రిపోర్ట్ ఇస్తా ఉన్నా. ఏదేమైనా ఈ యొక్క ఫిబ్రవరి ఏడో తారీఖున ఏదైతే మనం లక్ష డబ్బులు హైదరాబాద్ రప్పిస్తా ఉన్నామో, చాలామంది చెప్తా నేను వింటా ఉన్నా, చాలామంది చెప్తా ఉన్నారు, ఒకరు పదివేల డబ్బులు తెస్తా ఉంటున్నారు, ఒకరేమో ఇరవై ఐదు వేల డబ్బులు తెస్తా ఉంటున్నారు. సరే, ఏం చేసినా మనస్సాక్షిగా హైదరాబాద్కి మనం అందరం కూడా ఈ భారతదేశం గర్వించదగ్గ స్థానంలో తీసుకోవాలని కోరుకుంటూ, ఓలా ఓలియా ఓలా ఓలా ఓలియా ఓలా ఓలియా ఓలా ఓ ఓలా. ఈ రాగం ఎక్కడ వినబడుతుంది అన్న? ఫస్ట్ మీరు వెయ్యి డప్పుల కార్యక్రమం చెప్పినప్పుడు గద్దరన బతుకుండే, అరే ఖచ్చితంగా ఈ కార్యక్రమం నువ్వు విజయవంతం చేయాలి, నా దగ్గర ఏం లేదని చెప్పి నేను రామచంద్రుడు పోయినప్పుడు తన సంకలకు చిన్న సంచి ఉంటుండే, ఆ సంకలకి ఆ సంచులకి తీసి ఇది విజయం అని చెప్పి ఒక ఐదు వందల రూపాయల నోటు నాకు రాసిచ్చాడు. ఆ నోటుని ఇప్పటి వరకు కూడా నేను అట్లనే కాపాడుతున్నాను. అందుకే అరే ఎయ్యరయ్యి దండోరా వర్గీకరణ దండోరా, ఆ ఎయ్యరయ్యి దండోరా మాదిగన్నల దండోరా, ఆ ఎయ్యరయ్యి ఆ ఎయ్యరయ్యి ఆ ఎయ్యరయ్యి ఆ జోరుగయ్యి ఆ పల్లె పల్లె ఆ పల్లె పల్లె ఆ ఊరు వాడ ఆ ఎయ్యరయ్యి ఆ ఎయ్యరయ్యి. ఏ విధంగా ఓ నా మాదిగ అన్నలారా, నా సెల్లెల్లారా, పల్లెలల్లా రేపు గౌరవశ్రీ Manda Krishna Madiga గారు తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతులనే నినాదానికి ప్రతి గ్రామంలో ఏ విధంగా అయితే మనం సాటింపు చేస్తామో ఈ కార్యక్రమాన్ని ఒక వారం రోజుల ముందు నుంచే అందరు కూడా డప్పు సాటింపు చేయాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దండోరా కళాభివందనాలు తెలియజేస్తూ, సోమన్న నేను ఎప్పుడు కూడా నాకు వేల బలం ఇచ్చిన బలం ఇచ్చిన మీ అందరికీ మనం ఏదైతే కార్యాచరణ ముందుకు పోతున్నామో దాంట్లో ముందు వరుసలో ఏ విధంగానైతే గద్దరన్న చేతిలో ఎర్ర జెండా కనిపించిందో మన చేతిలో దండోర జెండా ఉన్నదో, కాబట్టి ఎక్కడ తగ్గేది అని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి వందనాలు చెప్తూ,
ఇంకొక మాట ఇంకొక మాట కూడా చెప్తున్నా మిత్రులారా, పది ఉమ్మడి జిల్లాల్లో రేపు రథయాత్ర జనవరి ఏడో తారీఖు నాడు రథయాత్ర మొదలు కాబోతా ఉంది. రథయాత్ర గైడెన్స్, దాని డైరెక్షన్ అన్న ఎన్వై అశోక్ అన్న సారథ్యంలో చీఫ్ అడ్వైజర్ మనకు అన్ని చేస్తారు. గట్టిగా చప్పట్లు మరొకసారి. Thank you అన్న. మరి మీ ఆశీర్వాదం ఈ చిన్నారి తమ్ముళ్ళందరూ నీకంటే వయసులో చిన్నవాళ్ళమే మేము. నువ్వు మాకు కళాకారుల విషయానికి వస్తే గద్దరన్న పెద్దోడు, ఆయన పోయిండు, కానీ మానవ జాతిలో మాకు నువ్వే పెద్దోడు అన్నా, మాకు నువ్వే పెద్దోడు అన్నా అని చెప్పి అన్న తెలియజేస్తూ వందనాలు చెప్తూ, మరి ఇంకా మిగతా వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకుని మనం మిగతా విషయాలు మనం పర్సనల్ మాట్లాడుకునేటువంటి, మన ఇద్దరం మాట్లాడుకునేటువంటి సుమా.
అరే దండోరా పాటలో ఏబిసిడి పోరులో, దండోరా పాటలో, ఆ దండోరా పాటలో ఏబిసిడి పోరులో, దండో ఆ అమరులైనవో అమర వీరులారా, అమరులైన ఆ అమరులైనవో అమర వీరులారా, ఏబిసిడిలకు ప్రాణమిచ్చిన శూరులారా, చల్ దండోరా పాటలో ఏబిసిడి పోరులో, దండోరా ఓ అమరులైనవో అమర వీరులారా. ఆ రోజు సోనియా గాంధీ వర్గీకరణ గురించి మాట్లాడిపోతుందని నమ్మితే మాట యొక్క కాంగ్రెస్ అవినీతిని ఎదిరించినారయ్యా, కాంగ్రెస్ అవినీతిని ఎదిరించినారయ్యా, వర్గీకరణ కొరకు పోరు చేసినారయ్యా, మాదిగ జాతి అందున మాదిగ జాతి అందున పుట్టిన పులి బిడ్డలై మాది అయి మాదిగ జాతి అందున పుట్టిన పులి బిడ్డలై కాంగ్రెస్ అవినీతిని ఎదిరించినారయా, వర్గీకరణ పోరులోన అమరులైతిరయ అన్న సార్. అన్న అన్న దండోరా బాటలో ఎబిసిడి పోరులో, ఆ దండోరా బాటలో ఎబిసిడి పోరులో అమరులైనవో అమర వీరులారా, ఆ ఏబిసిడిలకే ప్రాణమిచ్చిన శూరులారా. జోహార్ పొన్నాల సురేందర్ కు, జోహార్ మహేష్ కు, జోహార్ దామోదర్ కు, జోహార్ భారత్ అక్కకు ఈ అవకాశం ఇచ్చింది.
పెద్దన్న, నా పెద్దన్న, నా పెద్దన్న, నీ పాదాలకు దండమే నా పెద్దన్న. గట్టిగా చప్పట్లు.